Welcome to S S collections. నేను మీ శారద. నా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తూ ఉన్నట్టయితే లైక్ చేయండి. మనం లోడింగ్లో పైపింగ్ ఇవ్వాలి నెక్స్ట్కి అని అనుకుంటే ఎప్పుడైనా ఫస్ట్ మనం పైపింగ్ థ్రెడ్ అనేది రెడీ చేసి పెట్టుకోవాలండి. ఖాళీగా ఉన్నప్పుడు ఇలాంటి థ్రెడ్ మనం ఒక మూడు నాలుగు మీటర్లు కట్ చేసి రెడీ చేసి పెట్టుకుంటే వేటికైనా సిల్వర్ కానీ గోల్డ్ కానీ రెడీ చేసి పెట్టుకోవడం వల్ల మనకి ఈజీగా వర్క్ కూడా అవుతుందండి. ఈ విధంగా అయితే మనం రెడీ చేసి పెట్టుకోవాలి. One and half inch cloth తీసుకొని ఆ క్లాత్ని మిడిల్లో థ్రెడ్ పెట్టి స్టిచ్ చేసుకోవాలి. బోట్ నెక్కి అయితే చూస్తున్నారు కదా, లైనింగ్ పార్ట్ అండి. ఏ దేనికైనా ఏ నెక్కకైనా కానీ లైనింగ్ పార్ట్కే తీసుకోవాలి. లైనింగ్ పార్ట్ మీదనే మనం థ్రెడ్ అనేది పెట్టి కుట్టాలి. మెయిన్ పార్ట్ మీద పెట్టి కుట్టడానికి వీల్లేదండి, కుదరదు స్టిచ్చింగ్ చేయటం అనేది. ఒకసారి దీన్ని గమనించండి. లైనింగ్ పార్ట్ని ఇది బోట్ నెక్ మనకు వచ్చేసి బోట్ నెక్ కీ హోల్ అన్నమాట. కీ హోల్కి ఈ విధంగా లోడింగ్ చేసుకోవాలి. ఇలా లోడింగ్ చేయడం వల్ల మనం కస్టమర్ని ఒక రూపాయి గట్టిగా డిమాండ్ చేయటానికి ఉంటుంది. నెక్స్ట్ వాళ్ళు ఫినిషింగ్ అనేది చూస్తారండి. ఆ ఫినిషింగ్ చూసి ఆ నీట్నెస్కి వాళ్ళు మనం కాస్ట్ చెప్పినా కూడా, రీజనబుల్ ప్రైస్ మనం చెప్పినా కూడా వాళ్ళు మాట్లాడకుండా ఇస్తారండి. చాలా ఫినిషింగ్గా చేశారు వర్క్ అని ఫస్ట్ కస్టమర్ అయితే లైక్ చేసేది అక్కడే. చూస్తున్నారు కదా, నేను చూపిస్తున్న విధంగా క్లాత్ని మూలల దగ్గర అలా పక్కకు తిప్పి మడిచి పట్టుకోండి. మూలల దగ్గర కంపల్సరీ చిన్నగా అలా పక్కకు తిప్పి వేలు పెట్టి మడిచి పట్టుకోవడం వల్ల నీట్గా వస్తుంది. ఈ విధంగా మనం రెడీ చేసుకున్న పైపింగ్ క్లాత్ని లైనింగ్ పైన పెట్టేసి ఈ విధంగా అయితే స్టిచ్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం మెయిన్ పార్ట్ని తీసుకొని మెయిన్ పార్ట్ మీద లైనింగ్ పార్ట్ని ఉల్టా సైడ్లో అంటే బోర్లిచ్చేసి సేమ్ మనం వేసుకున్న స్టిచ్ మీదనే అటు ఇటు కదలకుండా పిన్స్ పెట్టేసుకొని, పిన్స్ పెట్టుకున్న తర్వాత మనం వేసుకున్న స్టిచ్ మీదనే ఇంకో స్టిచ్ అనేది నీట్గా వేసుకుంటూ రావాలండి. చూస్తున్నారు కదా, అడుగున ఉన్నది main part, main part main side అసలు వైపు అనేది నేను పైకి పెట్టేశాను. దాని మీద లైనింగ్ పార్ట్ని బోర్లించాను. లోడింగ్లో ఈ విధానంలో మనం స్టిచ్ చేసుకోవాలండి. లోడింగ్ ఈ పద్ధతిలో ఈ విధంగా నీట్గా స్టిచ్ చేసుకుంటే లోడింగ్ అనేది చాలా బాగుంటుంది. ఆ ఖర్చులు అనేవి అస్సలు ఆ క్లాత్, ఆ పైపింగ్ చుట్టూ వైట్ కలర్ది ఇదంతా ఏది కనిపించదండి. రెండు మిడిల్లోకి వెళ్ళిపోయి ఓన్లీ పైపింగ్ మాత్రమే చిన్న గీతలాగా కనిపిస్తూ చాలా నీట్గా చాలా ఫినిషింగ్గా ఉంటుంది వర్క్ అనేది. కస్టమర్కి మనం ఫినిషింగ్ అనేది అలవాటు చేస్తే కస్టమరు బ్లౌజు చాలా ఇష్టపడతారండి.
చూస్తున్నారు కదా, మూలల దగ్గర కంపల్సరీ సూదిని దింపే పక్కకి తిప్పాలి కంపల్సరీ. ఈ లోపల ఉన్న క్లాత్ అనేది మొత్తం చుట్టూ నీట్గా తీసేసి, ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదండి నెక్ దగ్గర, ఆ క్లాత్ని చుట్టూ నీట్గా తీసేయండి. ఎక్కడ కూడా తీసేటప్పుడు లైనింగ్ పార్ట్ కట్ అవ్వకుండా చూసుకోండి. మూలల దగ్గర కానీ ఎక్కడ లైనింగ్ పార్ట్ అనేది కట్ అవ్వకూడదు. కట్ అయితే ఇంత కష్టపడి కుట్టింది మనం వృధా అయిపోతుంది, వేస్ట్గా పోతుంది. ఒక లోడింగ్ పద్ధతి అంటే ఒక బోట్ నెక్కి కాదండి, రౌండ్ నెక్కకైనా దీంట్లో దీని తర్వాత నేను రౌండ్ నెక్ కూడా ఎలా వేయాలి అనేది కూడా ఉందండి, కలిపి చూపించాను చూడండి ఒక్కసారి. బోట్ నెక్కే కాదు రౌండ్ నెక్ కూడా ఇదే మెథడ్ అండి. చూస్తున్నారు కదా, మూలల దగ్గర చిన్న చిన్న ఘాట్లు ఇచ్చుకోవాలి. మనం కుట్టిన స్టిచ్ అనేది కట్ అవ్వకూడదండి, సుమా పొరపాటును కూడా కట్ అవ్వకూడదండి. చూడండి నేను ఎలా అయితే చిన్న చిన్న కటింగ్స్ ఇస్తున్నానో అలా ఆ విధంగా చిన్న చిన్న కటింగ్స్ ఇవ్వండి. మూలల దగ్గర కంపల్సరీ ఇవ్వాలండి. మూల దగ్గర ఇవ్వడం వల్ల క్లాత్ అనేది పైపింగ్ అనేది నీట్గా తిరుగుతుంది, పట్టేది మనకి, పట్టేసి నొక్కులు నొక్కులుగా ఉండకుండా ఉంటుంది. దీన్ని జాగ్రత్తగా మనం ఆ కీ హోల్స్ ఉన్నాయి చూసారా, ఆ పాయింట్స్, ఈ పాయింట్స్ దగ్గర జాగ్రత్తగా వేలు పెట్టో లేకపోతే చిన్న స్క్రూ డ్రైవర్ పిన్ను పెట్టో తీసుకోవాలండి. తీసేటప్పుడు గట్టిగా పొడిచామంటే బొక్క పడిపోద్ది, చేసింది మొత్తం వృధా అయిపోద్ది, కస్టమర్ గొడవ గొడవ చేస్తారు. అప్పుడు మనం డ్యాన్సే డ్యాన్సింగ్ డ్యాన్సింగ్ ఏమి ఉండదండి. జాగ్రత్తగా నిదానంగా తీసుకోవాలి ఎప్పుడైనా తీసేటప్పుడు. చూస్తున్నారు కదా ఎంత నీట్గా వచ్చిందో, పైపింగ్ ఎంత నీట్గా సన్నగా నైస్గా ఉందో. ఈ విధంగా లోడింగ్ చేసుకోవాలండి. బోట్ నెక్ అయినా కీ హోల్ అయినా కూడా ఇదే విధానం. ఎవరైనా కానీ ఈ ప్రాసెస్ని పాటిస్తే చాలా నీట్గా వస్తుంది, ఫినిషింగ్గా వస్తుంది. ఇది చూసి ట్రై చేయండి. కా ఎలా ఉంది ఎలా వచ్చింది అన్నది ఒక కామెంట్ చేయండి. నా ఛానల్ నచ్చినట్టయితే, వీడియో నచ్చినట్టయితే ఓ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు లైక్ చేసి షేర్ చేయటం వల్ల ఈ వీడియో అనేది మరికొంతమందికి ఉపయోగపడుతుంది. చూస్తున్నారు కదా నేను చూపిస్తున్న విధంగా పైన రెండు స్టిచ్లు వేస్తారండి చాలామంది, కానీ అవసరం లేదు. పాదం ఖర్చు పట్టేసి ఆ పాదం ఖర్చుతో ఒక లైన్ అనేది వేస్తే చాలండి. ఇదిగోండి రౌండ్ నెక్ కూడా ఎలా వేయాలి అనేది నేను ఇందులోనే కలిపి వీడియోలోనే ఒక వీడియోలోనే రెండు చేశానండి. ఎందుకంటే వెంటనే చూపించడం వల్ల మీకు ఓహో ప దేనికి ఎలా వేయాలి అనేది ఒక ఐడియా అనేది మీకు ఉంటుంది అనేసి నేను రౌండ్ నెక్ కూడా చూపించాను. రౌండ్ నెక్కి అయితే ఇలా రౌండ్గా తిప్పాలి, అదే బోట్ నెక్కి అయితే సేమ్ ఆ షేప్తో పాటు తిప్పుకొని మనం వెయ్యాలండి.
ఎప్పుడు కూడా మూలల దగ్గర చూస్తున్నారు కదా, నేను నిదానంగా ఎలా కర్వ్ అనేది తిప్పుతున్నానో అలానే నిదానంగా కర్వ్ అనేది తిప్పాలండి. ఎలా పడితే అలా తిప్పడం వల్ల షేప్ అనేది అవుట్ అయిపోతుంది. బ్యాక్ సైడ్ రౌండ్ అనేది అసలు రాదు, మనకి నీట్గా అనేది ఉండదు. దీన్ని ఇప్పుడు మనం మెయిన్ పార్ట్ మీద బోర్లించుకోవాలండి. మెయిన్ పార్ట్ తీసుకొని దాని మీద ఉల్టా సైడ్లో మనం వేసేసుకోవాలి. ఆపోజిట్ సైడ్లో అవి రెండు వేసుకొని చూడండి, నేను చూపిస్తున్న విధంగా ఎలా వేసాను. ఇలా వేసుకొని ఫస్ట్ అయితే మన క్లాత్ అనేది అసలు కదలకూడదండి. అటు ఇటు కదలకుండా ఫస్ట్ పిన్స్ పెట్టేసుకోవాలి.
పిన్స్ ఏమన్నా పెట్టుకుంటావా? వద్దు.
ఎప్పుడూ కూడా పిన్స్ పెట్టుకోకుండా ప్రయోగం అనేది చేయకండి, అది ఏమీ ఫలించదు, ఇదైపోతుంది.
ఇది చూపించుకోండి.
కంపల్సరీ పిన్స్ పెట్టుకుంటే మీకు అటు ఇటు క్లాత్ అనేది జరగదు, నీట్గా వస్తుంది.
ఎందుకంటే మంచి మంచి
చూడండి, సీదా ఏది, ఉల్టా ఏది, సీదా ఏది అన్నది అబ్జర్వ్ చేయండి. మిడిల్కి వెళ్ళాలి. మనం కుట్టుకున్నాం కదా పైపింగ్, ఆ పైపింగ్ అనేది మనం ఎప్పుడు ఏ లైనింగ్ క్లాత్ మీద అయితే కుట్టామో అది మన పై వైపుకి ఉండకూడదండి. క్లాత్ మీద మెయిన్ పార్ట్ మీద మిడిల్లోకి, ఆ రెండింటి మిడిల్లో ఉండాలి ఎప్పుడు కూడా. ఇప్పుడు మనం వేసిన స్టిచ్ మీదే మళ్ళీ స్టిచ్ వేస్తూ అటు ఇటు పక్క జరిగితే పైపింగ్ అనేది ఎప్పుడు కూడా అదే స్టిచ్ మీద రానివ్వండి. స్టిచ్ అనేది ఇంకో స్టిచ్ అనేది అటు ఇటు అన్నారంటే క్లాత్ అటు ఇటు జరిగిపోతుంది, పైపింగ్ అనేది నీట్గా కూర్చోదు, ఫిట్టింగ్ సరిగా ఉండదు. ఒక దగ్గర ఎక్కువగా ఒక దగ్గర లోపలికి వెళ్ళిపోయి పిచ్చి పిచ్చిగా వస్తుంది. అలా కాకుండా సేమ్ స్టిచ్ మీద నిదానంగా మూలలు తిప్పుతూ స్లోగా వేయండి. అలా స్లోగా స్టిచ్ చేయడం వల్ల పైపింగ్ అనేది కరెక్ట్గా వస్తుంది. మన క్లాత్ అనేది కూడా కనిపించదు. స్టిచ్ పక్కకు పట్టడం వల్ల ఏమవుతుందంటే లైనింగ్ క్లాత్ కానీ మెయిన్ పార్ట్ కానీ మీకు పైకి కనిపించేసి ఎక్కువ క్లాత్ కనిపించేసి పిచ్చి పిచ్చిగా వస్తుందండి. ఓన్లీ పైపింగ్ అనేది కనిపించదు, నీట్గా ఉండదు. ఇప్పుడు ఈ లోపల ఉన్న క్లాత్ అనేది తీసేయండి. లోపల ఉన్న క్లాత్ అనేది తీసేసి చుట్టూ కూడా నేను చూపిస్తున్న విధంగా ఎక్కడ లైనింగ్ పార్ట్ అనేది కట్ అవ్వనివ్వకండి. కట్ అవ్వనివ్వకుండా చుట్టూ తీసేసి దాన్ని చిన్న చిన్న టెక్స్లు అనేవి, అంటే కటింగ్స్, చిన్న చిన్న కటింగ్స్, లైనింగ్ క్లాత్ ఉంటుంది కదండి, లైనింగ్ క్లాత్కి మెయిన్ పార్ట్కి మొత్తానికి చుట్టూ చిన్న చిన్న కటింగ్స్ ఇవ్వండి. ఇలా కటింగ్స్ ఇవ్వడం వల్ల ఆ పిన్స్ అనేవి తీసేయండి.
కొంచెం ఇంకొకటి అవతలకి ఇచ్చుకోపోయావా?
ఇలా కటింగ్స్ ఇవ్వడం వల్ల నీట్గా మనకి షేప్ అనేది తిరుగుతుంది.